మన డీజే సెటప్ కి రేపేమో డీజే ఈవెంట్ అయితే ఉంది. దానికోసం వెహికల్ కి జనరేటర్ ఎక్కింది కదా, అలాగని వెహికల్ పట్టుకుని అయితే వెళ్తున్నాం. ఈ రోజు వర్క్ అయితే ఎర్లీగానే స్టార్ట్ చేసాం. ఎందుకనేది వర్క్ మొత్తం కంప్లీట్ చేసేసరికి నైట్ అయితే టైం చాలా ఓవర్ అవుతుంది. అందువల్ల నిద్ర అనేది ఉండకుండా హెల్త్ ఇష్యూస్ అయితే చాలా ఎక్కువగానే వస్తున్నాయి. అందుకని ఇంకా వర్క్ అయితే ఎర్లీగానే స్టార్ట్ చేసాం. ఇంకా జనరేటర్ అనేది పట్టుకుని జనరేటర్ ని వెహికల్ కి ఎక్కించుకుని స్పాట్ కి అయితే వచ్చి జనరేటర్ ని వెహికల్ లోకి అయితే లోడ్ చేసాం. లోడ్ చేసి ఇక మళ్ళీ ఇంటికి వచ్చి ఇంకా వెహికల్ కి మొత్తం సెటప్ ఎక్కించడం అయితే స్టార్ట్ చేసాం. ఈసారి పవర్ ఆంప్స్ అయితే క్యాబిన్ మీద అయితే సెట్ చేయట్లేదు, జనరేటర్ పక్కనే సెట్ చేస్తున్నాను. ఎందుకంటే క్యాబిన్ మీద అనేది పెట్టడం వల్ల పవర్ ఆంప్స్ అనేవి చాలా ఓవర్ హీట్ అయిపోయి ఈవెంట్స్ అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంకా అందుకని ఈసారి జనరేటర్ పక్కన అయితే పవర్ ఆంప్స్ అయితే ప్లాన్ చేస్తున్నాను. మీకు ఒక డౌట్ అయితే వచ్చి ఉండొచ్చు, అన్న పవర్ ఆంప్స్ అనేవి క్యాబిన్ మీద పెట్టడం వల్ల ఓవర్ హీట్ అయిపోతుంది కదా, అదే జనరేటర్ పక్కన పెడితే ఓవర్ హీట్ అవ్వదని మీకు అయితే డౌట్ రావచ్చు. ఎందుకంటే జనరేటర్ పక్కన కూడా ఓవర్ హీట్ అయితే అవుతాయి, కాకపోతే మనం పైన తార్ప అనేది కప్పడం వల్ల ఎంతో కొంత హీట్ అయితే కంట్రోల్ చేయొచ్చు. అలాగే పవర్ ఆంప్స్ కి స్పెసిఫిక్ గా నేనైతే కూలింగ్ కోసం ఒక ఫ్యాన్ అయితే పెడతాను. అందువల్ల పవర్ ఆంప్స్ అనేవి అంత బేగా ఓవర్ హీట్ అయితే అవ్వవు. ఇది నాకు ఒక బెనిఫిట్ అని చెప్పొచ్చు. ఇక సెటప్ మొత్తం వెహికల్ కి ఎక్కించడం అయితే స్టార్ట్ చేసాం. ఇంకా మన డీజే సెటప్ మొత్తాన్ని వెహికల్ కి లోడ్ చేసుకుని ఇంకా పవర్ ఆంప్స్ కి కనెక్షన్స్ అయితే స్టార్ట్ చేశాను. పవర్ ఆంప్స్ కి కనెక్షన్స్ అనేవి ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నేనని కాదు, ఎవరైనా సరే పవర్ ఆంప్స్ కి కనెక్షన్స్ అనేవి ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ఏ ఒక్క చిన్న పొరపాటు జరిగినా సరే మొత్తం అంతా చాలా పెంట పెంట అయిపోద్ది. ఇంకా సెటప్ మొత్తానికి వైరింగ్ కనెక్షన్స్ అనేవి కనెక్ట్ చేసి ఇంకా చెకింగ్ అయితే పెట్టాను. మా దరిద్రం ఏంటో తెలీదు, చెకింగ్ లోనే మిక్సర్ అయితే ట్రబుల్ ఇచ్చింది. మిక్సర్ అనేది XLR outputs నుంచి ఒక ఛానల్ అవుట్పుట్ అయితే రాలేదు. ఇక మళ్ళీ మిక్సర్ అనేది తీసి పక్కన పడేసి మళ్ళీ ఫ్రెండ్ దగ్గర మిక్సర్ తానేందుకు వెళ్ళి మిక్సర్ అయితే పట్టుకుని అయితే వచ్చాను. కాకపోతే నైటే చెకింగ్ పెడదాం అనుకున్నాను ఈ మిక్సర్ తోని. ఇక మళ్ళీ టైం అనేది ఓవర్ అవడంతో ఇక నైట్ కి చెకింగ్ అయితే పెట్టలేదు. ఇంకా మళ్ళీ మార్నింగ్ లేచి మిక్సర్ అనేది చేంజ్ చేసి సౌండ్ చెకింగ్ అయితే పెట్టాను. సౌండ్ ఎలా వస్తుంది అనేది కామెంట్ చేయండి. నేను ఇన్నిసార్లు సౌండ్ ఎలా వస్తుంది అనేది అడగడానికి గల కారణం ఏంటంటే సౌండ్ క్లారిటీ ఎలా ఉన్నదనేది నాకంటే బాగా మీకే తెలుస్తుంటది. అందుకని నేను మిమ్మల్ని అయితే అడుగుతున్నాను.